Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరులో స్థానిక ప్రెస్టన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో BNI అమిగోస్ చాప్టర్ కార్యదర్శి కోశాధికారి వెంకట రమేష్ బాబు మాట్లాడుతూ, GST వ్యాపారులకు శక్తివంతమైన నెట్వర్కింగ్ వేదికను అందించబోతుంది. ఈ ప్రారంభోత్సవం ద్వారా నగరంలోని పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు తమ వ్యాపారాన్ని జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో విస్తరించుకునే అవకాశాలు పొందుతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద బిజినెస్ నెట్వర్కింగ్ సంస్థ BNI బిజినెస్ నెట్వర్క్ ఇంటర్నేషనల్ నెల్లూరులో కొత్త చాప్టర్ ప్రారంభం కాబోతుందని, రెండు వందలు మందికి పైగా నగర పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, వృత్తి నిపుణులు పాల్గొననున్నారు. సభ్యులకు పరస్పర రిఫరెన్స్, వ్యాపార సంబంధాలు బలోపేతం చేసుకునే అవకాశాలు. ఈ వేదిక ద్వారా స్థానిక వ్యాపారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎదగగలరు అని స్పష్టం చేశారు. ప్రస్తుతం BNI సంస్థ డెబ్బై ఎనిమిది దేశాలు మూడు పాయింట్ రెండు లక్షల మంది సభ్యులు గివర్స్ గెయిన్ సూత్రం ఆధారంగా ముందుకు సాగుతోంది అని తెలిపారు. పై కార్యక్రమంలో వి శివకృష్ణ ప్రెసిడెంట్, ఈ Koteswar Reddy vice president, ఏ Yogesh Naidu తదితరులు పాల్గొన్నారు.
BNI business network international ప్రపంచంలోనే ఇది అదే అతి పెద్ద సంస్థ సార్. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ రంగనాయకపేటలో గ్రాండ్ లాంచ్ కాబోతుంది. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడే విషయాలు ఏంటంటే, నేను నేను BNI Nellore Amigos అనే చాప్టర్ లాంచ్ చేస్తున్నాను సార్. నా పేరు వెంకట రమేష్ బాబు, సెక్రటరీ అండ్ ట్రెజరర్. సో మన మీడియా మిత్రులకు తెలియజేయడం ఏంటంటే, బిజినెస్ నెట్వర్క్ వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క కేటగిరీ అంటే గోల్డ్, క్లాత్, ప్రొవిజన్స్ అని, డాక్టర్, జనరల్ డాక్టర్, రకరకాల ఒక కేటగిరీ నుంచి ఒక్కొక్క వ్యక్తి ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఒక ప్లాట్ఫామ్లో తీసుకొచ్చి వాళ్ళ రెఫరల్స్ ద్వారా వాళ్ళ నెట్వర్క్ని, వాళ్ళ బిజినెస్ని గ్రో చేయాలి. లోకల్ టు గ్లోబల్ అనే కాన్సెప్ట్ కింద నెల్లూరు రావడం జరిగింది. ఈ యొక్క BNI సంస్థ గివర్స్ గెయిన్ అనే కాన్సెప్ట్తో ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన నెట్వర్క్ పెంచుకుంటూ ఉంది సార్. ఇది ఈ యొక్క ఇది స్థాపించి ఇంచుమించు సెవెన్ ఎయిటీ కంట్రీస్లో ఉంది sir. Seventy eight to eighty కంట్రీస్లో ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి ఉంది సార్. మన ఇండియాకి వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది సార్. నెల్లూరుకి రావడం అనేది రేపు ఇరవై మూడు నుంచి మన గ్రాండ్ లాంచ్ జరగబోతుంది సార్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చి తిరుపతి, గుంటూరు, విజయవాడ, తెలంగాణ వచ్చి హైదరాబాద్, సికింద్రాబాద్, వివిధ ప్రాంతాల్లో బాగా ఈ యొక్క బిజినెస్ గ్రోత్ సంబంధించిన చాప్టర్స్ చాలా ఉన్నాయి సార్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, స్టార్టప్ కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఉన్న స్థాయి, ఈ వ్యాపారంలో ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి నుంచి గ్రో ఎక్కువ ఎదగాలనే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ చక్కగా అవుతుంది. ఈ బిఎన్ఐలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ట్రైనింగ్స్ అన్ని కూడా ఉంటాయి సార్. సో ఇది మనకు ఎలాగా ఉపయోగపడుతుంది అనేది అంటే, ఇప్పుడు మా కస్టమర్స్ని పక్క కస్ట పక్క కేటగిరీ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళ యొక్క కస్టమర్స్ మాకు సపోర్ట్ చేయడం, ఇది ఈ విధంగా మా యొక్క బిజినెస్ గ్రోత్ లోకల్లో పెంచుకొని గవర్నమెంట్కి కూడా మనకు ట్యాక్స్ల పైన ఎక్కువ పెంచుకునే దానికోసం BNI chapter ఉపయోగపడుతుంది.
నేను పంపిస్తాను.
Thank you. Thank you.
Friends, first of all media friends అందరికీ నా సైడ్ నుంచి గ్రాండ్ హ్యాపీ welcome అండి. So myself Sivakrishna and I'm the first president of the B N I Nellore first chapter. And B N I అనేది సార్ గురించి సార్ ఇందాక చెప్పినట్టుగా it's international organization. Forty plus years back start అయినటువంటి ఒక బ్యూటిఫుల్ థాట్స్ ఒక ఆర్గనైజేషన్ ఈరోజు సెవెంటీ ఎయిట్ కంట్రీస్లో సక్సెస్ఫుల్గా స్టెప్ ఇన్ అనే ప్రతి కంట్రీలో కూడా సక్సెస్ఫుల్గా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ఉంది. సో మన బిజినెస్ని మనకున్నటువంటి కస్టమర్ బేస్ దగ్గర నుంచి లోకల్గానే కాదు, గ్లోబల్ వైజ్ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక ఒక యాప్ కావచ్చు, ఒక ప్లాట్ఫామ్ కావచ్చు మనకు ఉండొచ్చు. సో ఇది సింపుల్గా ఎలా వర్కౌట్ అవుతుంది అంటే, ఒక యాజ్ ఎ కస్టమర్గా ఒక పర్సన్ ఒక ప్రోడక్ట్ని కానీ ఒక సర్వీస్ని కానీ ఆప్ట్ చేసుకునేటప్పుడు ఒక రెఫరెన్స్ని తీసుకొని, అంటే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు చెప్తే ఆ రెఫరెన్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకుని మనం డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో సిమిలర్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఒక ప్లాట్ఫామ్లో వివిధ బిజినెస్ నుంచి సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఒక దగ్గరికి అసెంబుల్ అయ్యి ఒకళ్ళ బిజినెస్ గురించి ఇంకొకళ్ళు తెలుసుకొని ఎక్స్పీరియన్స్ అయ్యి నా కస్టమర్ బేస్ని వాళ్ళకి, వాళ్ళ కస్టమర్ బేస్ని మాకు ఇలా మ్యూచువల్గా సపోర్ట్ చేసుకోవడం వల్ల అందరూ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Not only that, ఈ విధంగా మనము ఇంటర్నేషనల్ వైడ్ కూడా బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ సపోర్ట్ చేస్తుందండి. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం తీసుకుంటే ఇండియాలో ఉన్నటువంటి seventy thousand people B N I members ఏవైతే ఉన్నారో, ఆన్ అన్ యావరేజ్గా లాస్ట్ ఇయర్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక B N I person through B N I seventy five lakhs of business revenue చేయడం జరిగింది. సో ఇది ఇంకా జరి ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది అనమాట. ఎందుకంటే it's India is a developing country. Definitely ఇటువంటి ప్లాట్ఫామ్స్ అనేది ఎవరైతే బిజినెస్ అంబిషన్కి డెవలప్ అవ్వాలంటే ప్రతి ఒక్కరికి చాలా బ్యూటిఫుల్గా సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇది మీ ద్వారా ప్రతి ఒక్క ఆ, వ్యాపారవేత్తకి నెల్లూరులో రీచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you. And ఈ విధంగా యాప్స్ మెయింటైన్ చేయడం కావచ్చు, అండ్ ఈ బిజినెస్ డెవలప్మెంట్ కోసం సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం కోసం ఖచ్చితంగా మెంబర్షిప్ ఫీజ్ అని ఉంటుంది. ఓకే, సో విత్ జిఎస్టీ మేము మెంబర్షిప్ ఫీజ్ బిల్ అనేది మేము వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంటాం సార్.
మీరు ఏ విధంగా మీరు ప్రమోట్ చేస్తారండి? మీరు మౌత్ చేస్తారా, లేకపోతే ఏమైనా యాడ్లు ఇస్తారా, లేకపోతే ఇంకేదైనా పేపర్ ద్వారా ఇస్తారా? ఏ విధంగా మీరు డెవలప్ చేయగలరు వాళ్ళ బిజినెస్? సపోజ్ నాదే ఒక ప్రొవిజన్ స్టోర్ ఉంది, లేకపోతే ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉంది.
Yes sir.
మీరు ఏ విధంగా మీరు మా నెల్లూరు మొత్తాన్ని మీరు తెలియపరచగలరు?
Yeah, it's really valid question sir. This is the whole concept behind the B N I. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఏదైతే ఉందో దాని ఆన్సరే whole concept behind the B N I. ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ ప్రొవిజన్ షాప్లో మీ ప్రొవిజన్స్ తీసుకుంటున్నాను. Okay, so for example I feel that ఆయన దగ్గర కొన్నటువంటి కందిపప్పు కావచ్చు, రైస్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, నాకు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఉంది అని నేను తెలిసి నాకు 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 నా- నేను నమ్మినప్పుడు, నేను ఫీల్ అయినప్పుడు నా పక్క పోర్షన్లో ఉన్న వాళ్ళకు, నా రిలేటివ్స్కో నేను అడిగితేనే చెప్పను, అడగకపోయినా చెప్తాను, అవునా? సో సిమిలర్లీ నాకున్నటువంటి నే- నేను ఒక బిజినెస్ పర్సన్, నాకంటూ ఒక క్లయింట్ డేటాబేస్ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క బిజినెస్ పర్సన్కి ఒక క్లయింట్ సర్కిల్, క్లయింట్ డేటాబేస్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏదైతే నా నేను కొన్న ప్రో- నా ప్రొవిజన్ షాప్లో సరుకులు బాగున్నాయని చెప్పేసి నా పక్క బిజినెస్ పర్సన్ తెలుసుకున్నప్పుడు ఆయన సర్కిల్లో కూడా నా గురించి ప్రమోట్ చేయడం జరుగుతుంది. అంతేగాని పబ్లిసిటీగా, మార్కెటింగ్ పరంగా యాడ్స్ ఇవ్వడము ఇట్లా చేయడం అనేది జరగదు. సోషల్ మీడియాలో promote చేస్తాం.
How you will convey, sir? How you will convey the message to the people?
Yeah, it's simple sir. నా customer
And simple man, what is Which way?
Yeah sir, ఇప్పుడు what is the difference between digital marketing or ఇంకోటి దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే, మనము ఒక పేపర్లో యాడ్ ఇవ్వడం ద్వారానో లేకపోతే టీవీలో యాడ్స్ ఇవ్వడం ద్వారానో you can generate a lead, right? మనకు ఒక లీడ్ జనరేట్ అవుతుంది. లేదా మార్కెటింగ్ పర్సన్ వెళ్ళి ఒక లీడ్ డేటాబేస్ని కొనుక్కోవచ్చు, బట్ అది లీడ్తో ఆగిపోతుంది. ఇక్కడ ఏమవుతుంది అంటే, నా దగ్గర ఒక థ- ఒక థౌసండ్ మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు, సార్ దగ్గర ఒక థౌసండ్ మెంబర్స్ కస్టమర్స్ ఉన్నారు. వీళ్ళకి నా మీద నా నా కస్టమర్స్కి నా మీద ట్రస్ట్ ఉంటుంది, ఈయన కస్టమర్స్కి ఆయన మీద ట్రస్ట్ ఉంటుంది. ఆ ట్రస్ట్ తోటి ఆయన ఒక పర్సన్ గురించి గాను, ఒక సర్వీస్ గురించి గాను, ఒక ప్రోడక్ట్ గురించి ఆయన రెఫర్ చేస్తే ఆ రెఫరల్ బిజినెస్ కన్ క్లోజర్ అవుతుంది. బిజినెస్ జనరేట్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు ఎప్పుడైనా కానీ, ఆ బిజినెస్ క్లోజర్ అవ్వడం ఇంపార్టెంట్. ఆ క్లోజర్ అవడంలో అద్భుతంగా హెల్ప్ చేసేది ఏంటి అంటే రెఫరల్. సో ఆ రెఫరల్ డేటాబేస్ని మ్యూచువల్గా హెల్ప్ చేసుకోవడం అనేది not only it is not limited to the Nellore, నెల్లూరుతో limit అయిపోతుంది, throughout India and throughout world wide కూడా. ఇది ఏదైతే సెవెంటీ ఎయిట్ కంట్రీస్లో బిఎన్ఐ ఉంది అన్నాను, మీరు మీ బిజినెస్ రెఫరల్ వేరే కంట్రీలో మీరు కావాలన్నా కానీ త్రూ బిఎన్ఐ యాప్ మీరు ఆ సర్వీస్ పొందొచ్చు.
Thank you.
ఇప్పుడు ప్రజలు బాగా చైతన్యం అయ్యారు. ఒకరు చెప్తే.